Hello everyone, this is Rambabu Amul. Welcome to Success Journey TV channel. ఏపీలో మెగా డిఎస్సి సంబంధించినటువంటి నోటిఫికేషన్ రావడానికి సిద్ధంగా ఉంది. అదేవిధంగా తెలంగాణలో 5000 డిఎస్సి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా రిలీజ్ అవడానికి అవకాశం ఉంటుంది. అంటే జాబ్ క్యాలెండర్ ప్రకారం ఒక 5000 పోస్టులు కూడా డిఎస్సిలో ఫిల్ చేయడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ పరిస్థితుల్లో మరి డిఎస్సి సంబంధించినటువంటి ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ సంబంధించినటువంటి ఆస్పిరెంట్స్ అందరూ కూడా మరి డిఎస్సిలో సక్సెస్ అవ్వాలి అంటే మనం కొన్ని ముఖ్యమైనటువంటి అంశాల మీద ఫోకస్ చేసినట్లయితే మరి డిఎస్సిలో మంచి మార్కులు సాధించి సక్సెస్ అవడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి వాటిలో ముఖ్యమైనటువంటి అంశాల గురించి ఇక్కడ డిస్కస్ చేద్దాం. దాదాపు ఇవి ప్రతి ఒక్క ఆస్పిరెంట్ కి కూడా వీటి మీద ఎక్కువగా ఆలోచించాల్సినటువంటి అవకాశం కనిపిస్తుంది. సో దీంట్లో మనం ముందుగా తీసుకున్నట్లయితే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు కంటెంట్ ఎంతవరకు చదవాలి అనేటటువంటి ఆ ప్రశ్న చాలా మంది క్వశ్చన్ వేయడం జరుగుతుంది. సో దీని గురించి ఇక్కడ డిస్కస్ చేసే ప్రయత్నం చూద్దామండి. స్కూల్ అసిస్టెంట్ సంబంధించినటువంటి కంటెంట్ ఏ సబ్జెక్ట్ సంబంధించిన వాళ్ళైనా కానీ, స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ కానివ్వండి, మ్యాథ్స్ కానివ్వండి, ఫిజికల్ సైన్స్ కానివ్వండి, సోషల్ కానివ్వండి, జనరల్ గా మనకి 10th class standard వరకు ఉంటుంది. అయితే అవి ఇంటర్మీడియట్ లింక్ టాపిక్స్ వరకు చదవాలి అని చెప్తున్నారు. మరి కొంతమంది ఇంటర్మీడియట్ కంప్లీట్ గా first year second year books మొత్తం చదవాలి అని మరి కొంతమంది అంటున్నారు. సో మరి ఈ పరిస్థితుల్లో ఎలా చదవాలి అనేటటువంటి దాని గురించి మనం ఒకసారి ఇక్కడ ప్రయత్నం చేద్దామండి, డిస్కస్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. చూడండి, ఖచ్చితంగా మరి లింక్ టాపిక్లు చదవాలా లేకపోతే బుక్ మొత్తం చదవాలా అనేటటువంటి ప్రశ్న మనకి తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మనం ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మొత్తం బుక్కులు మొత్తం చదవటం చాలా ఉత్తమం అండి. అంటే దాదాపు మరి డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ సంబంధించి దాదాపు ఒక 6 మంత్స్ నుంచి డిలే అవుతుంది. మరి ఈ సిచ్యువేషన్ లో దాదాపు సిలబస్ మొత్తం కూడా కంప్లీట్ చేయడం జరిగింది. 10th class వరకు మొత్తం పర్ఫెక్ట్ గా చదివారు. తర్వాత ఇంటర్మీడియట్ కి సంబంధించినటువంటి లింక్ టాపిక్లు కూడా చాలా మంది చదువుతున్నారు. మరి కేవలం ఆ లింక్ టాపిక్లు చదవాలా లేకపోతే బుక్స్ మొత్తం చదవాలా అని మనం ప్రశ్నించినట్లయితే ఖచ్చితంగా intermediate first year second year సంబంధించినటువంటి బుక్స్ కంప్లీట్ గా చదవాలండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇవి ఫస్ట్ ఇయర్ సంబంధించినటువంటి ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ సంబంధించినటువంటి బాటనీ. ఇప్పుడు బయాలజికల్ సైన్స్ చదువుతున్నట్లయితే ఖచ్చితంగా ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి first year botany, second year botany. అదేవిధంగా జువాలజీ తీసుకున్నట్లయితే first year zoology, second year zoology. So ఈ విధంగా ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ సంబంధించినటువంటి 4 బుక్స్ కూడా మీరు 100% పూర్తిగా చదివినట్లయితే మీకు ఎక్కువగా సక్సెస్ అవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ లో డిఎస్సి సంబంధించినటువంటి స్టాండర్డ్ అనేది పెరుగుతుంది. ఇంటర్మీడియట్ స్టాండర్డ్ లో క్వశ్చన్ అడిగినా కానీ మొత్తం ఆన్సర్లు చేసేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో కాబట్టి ఎవరైతే ఎక్కువగా ఆ ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి నాలెడ్జ్ ఎక్కువగా ఉంటుందో అలాంటి వాళ్ళు ఎక్కువగా డిఎస్సిలో ఎక్కువ మార్కులు స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి మరి మీరు చేయాల్సినటువంటి ప్రయత్నం ఏంటంటే ఫస్ట్ 10th class వరకు ఆల్రెడీ మీరు ప్రిపరేషన్ చేశారు. దాని తర్వాత ఇంటర్మీడియట్ కి సంబంధించినటువంటి లింక్ టాపిక్స్ చదివేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. అంటే 8th నుంచి 10th class వరకు ఉన్నటువంటి టాపిక్స్ ఏవైతే ఉన్నాయో ఆ టాపిక్లకు సంబంధించినటువంటివి మొత్తం చదివిన తర్వాత ఇంటర్మీడియట్ బుక్స్ చదవండి. చాలా మంది ఇంటర్మీడియట్ బుక్స్ చదివిన తర్వాత స్కూల్ బుక్లు చదవాలా, లేకపోతే స్కూల్ బుక్లు చదివిన తర్వాత ఇంటర్మీడియట్ బుక్లు చదవాలని అడగటం జరిగింది. కాబట్టి దీనికి మనం ఇచ్చేటటువంటి సలహా ఏంటి అంటే ముందు స్కూల్ బుక్లు చదవండి. 1-2 సార్లు స్కూల్ బుక్ ఎవరైతే చదివారో వాళ్ళకి అదే టాపిక్ ఇంటర్మీడియట్ లో ఉంటాయి. కాబట్టి మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా కొంచెం స్టాండర్డ్ పెరిగి ఉంటుంది. సో వాటిని ఈజీగా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ బయలాజికల్ సైన్స్ తీసుకున్నట్లయితే 10th class లో హృదయం ఉంటుంది, హార్ట్ ఉంటుంది, మరి దాని యొక్క స్ట్రక్చర్ ఉంటుంది, ఫంక్షనింగ్ ఉంటుంది. అదే టాపిక్ ఇంటర్మీడియట్ లో కూడా ఉంటుంది. సో కాబట్టి మనం ఏం చేయాలి అంటే 10th class లో ఉన్నటువంటి ఆ సిలబస్ చదువుకున్న తర్వాత వాటికి సంబంధించినటువంటి ఇంటర్మీడియట్ లో ఉన్నటువంటి ఆ లింక్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో అవి చదువుకునే ప్రయత్నం చేయండి. అవి అట్లా మొత్తం కంప్లీట్ గా 8th 9th 10th సంబంధించినటువంటి బుక్స్ మొత్తం చదివిన తర్వాత వాటికి సంబంధించినటువంటి లింక్ టాపిక్స్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మిగిలినటువంటి ఇంకా అడిషనల్ గా ఉన్నటువంటి సిలబస్ కవర్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. మరి ప్రతి ఒక్క మనకి దాదాపు ఇక్కడ ఉన్నటువంటి ఇండెక్స్ ప్రకారం 8th 9th 10th సంబంధించినటువంటి టాపిక్స్ దాదాపు చాలా వరకు మనకి బాటనీ కానివ్వండి, జువాలజీ కానివ్వండి కవర్ అవుతాయి. అదే విధంగా ఒకవేళ ఇంకా అడిషనల్ గా ఉన్నటువంటి టాపిక్స్ కూడా మీరు చదివేటటువంటి ప్రయత్నం చేసినట్లయితే ఎక్కువగా మరి డిఎస్సిలో సక్సెస్ అవడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే ఇంటర్మీడియట్ మీద ఎక్కువగా మనకి ఫోకస్ చేస్తారో వాళ్ళు 100% ఎక్కువ మార్కులు స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి పదే పదే చదివిన బుక్సే ప్రతిసారి చదవటం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదండి. ఇంటర్మీడియట్ లో లింక్ టాపిక్స్ చదివే ప్రయత్నం చేయండి. అవి చదివిన తర్వాత ఇంకా మిగిలినటువంటి టాపిక్స్ కూడా చదవడానికి ప్రయత్నం చేయండి. మరి బయాలజికల్ సైన్స్ సంబంధించినటువంటిది కంప్లీట్ గా ఎలా చదవాలి ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో మనం డిస్కస్ చేద్దామండి. దానికంటే ముందు ఇప్పుడు ఈ మిగిలినటువంటి అన్ని సబ్జెక్టులకు ఉపయోగపడేటటువంటి సిలబస్ మనం ఏ విధంగా చదవాలి అనేటటువంటి దాని గురించి ఇక్కడ మనం డిస్కస్ చేద్దామండి. సో కాబట్టి కంటెంట్ అనేటటువంటి విషయంలో మీరు ఖచ్చితంగా 100% కంటెంట్ మీద మీకు గ్రిప్ అనేది ఉండాలి. కాబట్టి దాదాపు డిసెంబర్ నుంచి మీకు నోటిఫికేషన్ డిలే అవుతుంది. మరి అప్పటి నుంచి కూడా మీరు కంటెంట్ కి సంబంధించినటువంటిది మొత్తం కూడా 100% 10th class complete చేసుకొని ఇంటర్మీడియట్ కూడా చాలా మంది లింక్ టాపిక్లు కంప్లీట్ చేశారండి. వాటి తర్వాత ఆ మిగిలినటువంటి కంప్లీట్ చాప్టర్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా చదివే ప్రయత్నం అయితే చేయండి. తర్వాత వాటికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ ఖచ్చితంగా ఈ ప్రాక్టీస్ బిట్స్ కూడా మీరు చేసినట్లయితే ఖచ్చితంగా సక్సెస్ అవడానికి అవకాశం ఉంటుంది. మీరు చదివేటటువంటి బుక్స్ అన్ని కూడా ఖచ్చితంగా అకాడమీ బుక్స్ చదవడానికి ప్రయత్నం చేయండి. స్కూల్ సంబంధించినటువంటి స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి SCERT సంబంధించినటువంటి తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్లు, దాంతో పాటు intermediate first year second year సంబంధించినటువంటి తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్లు అనేవి మనకి స్టాండర్డ్ ప్రామాణికాలండి. సో వీటిని బేస్ చేసుకొని మీరు ఖచ్చితంగా వీటిని చదివినట్లయితే రేపు మనకి ఎక్కువగా సక్సెస్ అవడానికి అవకాశం ఉంటుంది. మిగిలినటువంటి ప్రైవేట్ పబ్లికేషన్ సంబంధించినటువంటి ఎలాంటి మెటీరియల్ అయినా సరే మనకి just reference purpose, additional information, తర్వాత ప్రాక్టీస్ బిట్స్ కోసం మాత్రం ఉపయోగపడతాయి. కానీ ఇవి ఇచ్చేటటువంటి ఉపయోగాన్ని ఆ ప్రైవేట్ బుక్స్ ఏవి కూడా మనకి ఇవ్వలేవు. కాబట్టి ఇవి మాత్రమే ప్రామాణికమైనటువంటి academy books, standard books. So కాబట్టి మీరు వీటిని చదివే ప్రయత్నం అయితే చేయండి.
మరి ఎస్జిటి చదివేటటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఎస్జిటికి సంబంధించినటువంటి ఆస్పిరెంట్స్ కూడా మరి 8th class సంబంధించినటువంటి సిలబస్ చదువుతున్నారు. మరి అక్కడ దాంతో పాటు 10th class వరకు ఉన్నటువంటి సబ్జెక్ట్ కూడా చదవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్ లో ప్రతి ఒక్క మార్కు కూడా మనకి జాబ్ డిసైడ్ చేయడానికి చాలా ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి అంశంగా మనం పరిగణించాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క మార్కు చాలా కీలకమైనది. కాబట్టి ప్రతిసారి మనం చదివినటువంటి దాన్ని మళ్ళీ మళ్ళీ చదవడం వల్ల మనకి ఎలాంటి ఉపయోగం ఉండదు. కాబట్టి 9th 10th లో ఉన్నటువంటి సిలబస్ కూడా మీరు చదవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకు ఉన్నటువంటి టైం అనేది చాలా ప్రొలాంగ్ అవుతుంది. మరి ప్రొలాంగ్ అయినటువంటి టైంని ఎవరైతే ఒక సఫిషియెంట్ గా ఉపయోగించుకుంటారో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవుతారండి. సో డిఎస్సి లేట్ అవుతుంది లేట్ అవుతుంది అని ఆ అంశం మీద ఫోకస్ చేయడం కంటే మనం ఉన్నటువంటి సిచ్యువేషన్ లో ఈ కాంపిటీషన్ ఫేస్ చేయాలి అంటే మనం ఎలాంటి బుక్స్ చదవాలి, ఇంకా ఎంతవరకు మనం మన స్టాండర్డ్ ఇంప్రూవ్ చేసుకోవాలి అనేటటువంటి అంశం మీద ఎవరైతే కాన్సన్ట్రేషన్ చేస్తారో అలాంటి ఆస్పిరెంట్స్ ఖచ్చితంగా సక్సెస్ అవడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడు కూడా నోటిఫికేషన్ గురించి ఆలోచిస్తూ నెగిటివ్ థాట్స్ తోటి ఉండి లేకపోతే చదివినటువంటి అంశాలని మళ్ళీ చదవటం ఇలాంటి చేయడం వల్ల మనకి డిఎస్సిలో సక్సెస్ అవడానికి ఉపయోగం అనేది కనిపించదండి. కాబట్టి ఖచ్చితంగా ఎస్జిటికి సంబంధించినటువంటి వాళ్ళైనా సరే మనం ఉన్నటువంటి పరిస్థితుల్లో కాంపిటీషన్ ఫేస్ చేయాలి అంటే మిగిలినటువంటి వాళ్ళకంటే మనకి ఇంకొంచెం నాలెడ్జ్ అనేది ఎక్కువగా మనం గెయిన్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి 9th 10th సంబంధించినటువంటి సబ్జెక్టులు కూడా చదివేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ముందుగా ఫస్ట్ మనకున్నటువంటి సిలబస్ ని 100% కంప్లీట్ చేసే ఉంటారు దాదాపు. దాని తర్వాత మనకి ఎక్కడి వరకు అయితే ఉందో 9th 10th సంబంధించినటువంటి సిలబస్ కూడా మీరు చదివేటటువంటి ప్రయత్నం చేసినట్లయితే మీకు ఎక్కువ సక్సెస్ అవడానికి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. సో మరి ఈ కంటెంట్ అనేది ఎస్జిటికి కానీ స్కూల్ అసిస్టెంట్ కానీ కంటెంట్ అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి అంశం. కాబట్టి ఈ డిఎస్సి నోటిఫికేషన్ రావడానికంటే ముందే అప్పటికే మనకున్నటువంటి సిలబస్ మొత్తం 100% మనకి ఎక్కడ వరకు అయితే ఉన్నాయో లింక్ టాపిక్స్ సంబంధించినవి కానివ్వండి, లేకపోతే మనం చదవాల్సినటువంటి పోర్షన్ ఏదైతే ఉందో దాన్ని పర్ఫెక్ట్ గా చదివేటటువంటి ప్రయత్నం చేయండి. కంటెంట్ అనేది మన డిఎస్సిలో జాబ్ డిసైడ్ చేసేటటువంటి ఫస్ట్ ఫ్యాక్టర్ అండి. కాబట్టి మనకున్నటువంటి సబ్జెక్టు, మనం చిన్నప్పటి నుంచి చదువుకున్నటువంటి సబ్జెక్టు, మనకి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి సబ్జెక్టు, మనకి బాగా ఇష్టమైనటువంటి సబ్జెక్ట్ ని మనం ఎగ్జామ్ లో వచ్చినప్పుడు మనం బిట్లు మిస్ చేసినట్లయితే మరి దానికి నష్టపరిహారం మనమే బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో కాబట్టి ఖచ్చితంగా మన సబ్జెక్టులో మన మార్కుల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా పోయేటటువంటి ప్రయత్నం చేయనీయకుండా మనం 100% ఎఫర్ట్ పెట్టి ప్రతి ఒక్క మార్కుని కూడా కీలకంగా భావించి మంచిగా చదివేటటువంటి ప్రయత్నం అయితే చేయాలి. కాబట్టి మన సబ్జెక్ట్ ని మనం ఫస్ట్ కంటెంట్ అనేటటువంటిది మన సబ్జెక్టు కాబట్టి ఇది ఎక్కడా కూడా ఒక మార్కు కూడా మనకి ఛాన్స్ పోయే ఛాన్స్ లేకుండా ప్రయత్నం చేయాలి. అది ఎస్జిటి కావచ్చు, తర్వాత కంటెంట్ సంబంధించినటువంటి ఆస్పిరెంట్స్ కూడా ఇదే విధంగా చదివినట్లయితే మనకి సక్సెస్ అవడానికి అవకాశం ఉంటుంది.
నెక్స్ట్ మరి ఒకవేళ టెట్ కనుక వస్తే పరిస్థితి ఏంటి అనేటటువంటి ఆస్పిరెంట్స్ కూడా కొంతమంది ఆలోచిస్తూ ఉన్నారు. మరి టెట్ అనేటటువంటిది వచ్చే అవకాశం ఉందా అంటే ఏంటి, దాదాపు మనం చూసినట్లయితే ఈ క్యాలెండర్ ప్రకారం చూసుకున్నట్లయితే టెట్ మళ్ళీ ఒకవేళ వచ్చినా రావచ్చు. మరి అలాంటి పరిస్థితుల్లో మళ్ళీ ఏం చేయాలి అనేటటువంటి దాన్ని తీసుకున్నట్లయితే మరి టెట్ చదవాలా వద్దా అనేటటువంటి విషయం తీసుకున్నట్లయితే ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ తీసుకున్నట్లయితే ఎస్జిటి వాళ్ళకి 100% టెట్ ప్రిపేర్ అవ్వచ్చు అండి. ఎందుకంటే ఆ ఎస్జిటి ఆస్పిరెంట్ కి సంబంధించినటువంటి టెట్ సిలబస్, డిఎస్సి సిలబస్ దాదాపు 90% ఒకే రకంగా ఉంటుంది. అంటే ఒక కరెంట్ అఫైర్స్ కానివ్వండి, జీకే కానీ, ఇవి రెండు తప్ప మిగిలినటువంటివి అన్ని కూడా 100% సిలబస్ అనేది కవర్ అవుతుంది సేమ్. కాబట్టి ఆ టెట్ రాసుకున్నా కానీ మనకి ఉపయోగపడుతుంది, టెట్ రాకపోయినా కానీ ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ ఎస్జిటికి సంబంధించినటువంటి సిలబస్, టెట్ లో ఉన్నటువంటి సిలబస్ సేమ్ కాబట్టి మరి టెట్ ఒకవేళ నోటిఫికేషన్ వచ్చినా కానీ ఆ టెట్ మీద ఎఫర్ట్ పెట్టి చదివితే ఉపయోగం ఉంటుంది. కానీ మరి స్కూల్ అసిస్టెంట్ తీసుకున్నట్లయితే, స్కూల్ అసిస్టెంట్ కి సంబంధించినటువంటి ఆస్పిరెంట్ తీసుకున్నట్లయితే మరి దీంట్లో కొంత మనకి ఇబ్బంది కలిగేటటువంటి అంశాలు కనిపిస్తూ ఉంటాయి. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి తీసుకున్నట్లయితే దాంట్లో అందులో కూడా ఎక్కువగా బయాలజికల్ సైన్స్ వాళ్ళకి ఎక్కువ ఇబ్బంది అనేది కనిపిస్తుంది. ఎందుకంటే దాంట్లో మనకి డిఎస్సికి సంబంధించినటువంటి సిలబస్, టెట్ కి సంబంధించినటువంటి సిలబస్ కొంత వేరియేషన్ అనేది కనిపిస్తుంది. ఎక్కువగా తెలుగు కానివ్వండి, ఇంగ్లీష్ కానివ్వండి, మ్యాథ్స్ కానివ్వండి, ఈ మూడు మనకి ఎవరైతే టెట్ లో మరి మార్కులు స్కోర్ చేయడం కోసం గతంలో చదివారో మరి వాళ్ళు చాలా హార్డ్ వర్క్ చేశారండి. మరి టెట్ లో ఎక్కువ మార్కులు స్కోర్ చేయడం కోసం తెలుగు చదివారు, మన సబ్జెక్ట్ కాకపోయినా కానీ, తర్వాత ఇంగ్లీష్ చదివారు, మ్యాథ్స్ కూడా ప్రాక్టీస్ చేశారు. సో కానీ గతంలో తెలంగాణలో ఇచ్చినటువంటి టెట్ లో ఎక్కువ మార్కులు స్కోర్ అనేది చేయలేకపోయారు, ఎందుకంటే పేపర్ హార్డ్ గా ఉంది. మరి అలాంటి పరిస్థితుల్లో దాదాపు ఒక 3 మంత్స్ ఆ టెట్ మీద ఫోకస్ చేశారు. మరి అదే టయాన్ని మరి ఇక్కడ డిఎస్సి మీద ఫోకస్ చేసినట్లయితే, అంటే కంటెంట్ మెథడాలజీ మీద ఫోకస్ చేసినట్లయితే మీరు ఖచ్చితంగా నాలెడ్జ్ అనేది మీకు బాగా ఇక్కడ యూజ్ అవుతుంది అనేటటువంటిది నా యొక్క సలహానే అండి. అయితే చూడండి, మనకి ఆల్రెడీ గతంలో కూడా చెప్పాం మనం, టెట్ లో మనకి దాదాపు ఒక 14 మార్కులు వచ్చినట్లయితే అవి డిఎస్సిలో 2 మార్కులకు సమానం అని చెప్పాం. కాబట్టి మరి ఈ టెట్ లో ఎవరైతే టెట్ కోసం ప్రిపేర్ అవుతున్నారో మనకి సంబంధం లేనటువంటి సబ్జెక్టులు తెలుగు, ఇంగ్లీషు, మ్యాథ్స్ ఇవి ప్రాక్టీస్ చేసి టైం వేస్ట్ చేస్తున్నారు, తీరా చివర మార్కులు రావట్లేదు. అలాంటి వాళ్ళు నా సలహా ఏంటంటే ప్రత్యేకంగా మీరు స్కూల్ అసిస్టెంట్ కంటెంట్ మెథడాలజీకి సంబంధించినటువంటి అంశాల మీద ఫోకస్ చేసినట్లయితే ఖచ్చితంగా మీరు అక్కడ లాస్ అయినటువంటి మార్కులు ఇక్కడ 100% మీరు స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. మీ యొక్క ప్రిపరేషన్ కూడా మీరు ఈజీగా చేయవచ్చు, మీరు సేఫ్ సైడ్ ఉండడానికి అవకాశం ఉంటుంది. సో దాదాపు మరి 15 మార్కులు వచ్చిన వాళ్ళు మ్యాక్సిమం ఇక్కడ టెట్ మీద ఎక్కువ ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం అనేది ఉండదని నా యొక్క అభిప్రాయం అండి. సో కాబట్టి మ్యాక్సిమం ఒక 15 మార్కులు టెట్ లో వచ్చినప్పుడు మళ్ళీ ఇక టెట్ జోలికి పోకపోవడం అనేది ఉత్తమం. మరి 12, 13 మార్కులు వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి అని ఆలోచించినట్లయితే మరి 12, 13 మార్కులు వచ్చిన వాళ్ళు కూడా చెప్పే మరి 15 మార్కులు వచ్చిన వాళ్ళకి మీకు వాళ్ళకి ఒక 2-3 మార్కులే కదా. మరి ఆ 2 మార్కులు రావాలి అంటే టెట్లో అయితే చాలా మార్కులు రావాలి. మరి 15 మార్కులు 14 మార్కులు వస్తే టెట్లో 2 మార్కులు వచ్చినట్లు. సో మరి అలాంటి ఇక్కడ డిఎస్సిలో 2 వచ్చినట్లు. సో ఈ పరిస్థితుల్లో 12-13 మార్కులు వచ్చినటువంటి టెట్లో 12-13 మార్కులు స్కోర్ చేసినటువంటి ఆస్పిరెంట్స్ కూడా ఈ స్కూల్ అసిస్టెంట్ కు సంబంధించినటువంటి ఆస్పిరెంట్స్ ఖచ్చితంగా డిఎస్సి మీదే ఎక్కువ ఫోకస్ చేయండి, కంటెంట్ చదవండి, మెథడాలజీ చదవండి. అప్పుడు మాత్రమే మీరు ఖచ్చితంగా ఆ నాలెడ్జ్ అనేది మీకు ఇక్కడ ఉపయోగపడుతుంది. ఒకవేళ మీకు టెట్ లో పేపర్ హార్డ్ గా వచ్చినప్పుడు కూడా మీకు మార్కులు స్కోర్ కాకపోగా మీరు ఆ నాలెడ్జ్ అనేది మనకు ఉపయోగపడదు. కానీ అదేదో ఇక్కడ డిఎస్సి మీద పెట్టినట్లయితే ఖచ్చితంగా మీరు టెట్ కు సంబంధించినటువంటి సిలబస్, డిఎస్సి సంబంధించిన సిలబస్ డిఫరెంట్ గా ఉన్నాయి కాబట్టి మీరు ఈ 3 మంత్స్ కూడా మీరు డిఎస్సి చదివినటువంటి ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, సిలబస్ ని ఎక్కువ కవర్ చేసినట్లు ఉంటుంది. ఇంటర్మీడియట్ కు సంబంధించినటువంటి అంశాలు కూడా మీరు చదివినట్లయితే మీకు భవిష్యత్తులో కూడా ఉపయోగపడడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఖచ్చితంగా మరి ఆ స్కూల్ అసిస్టెంట్ కు సంబంధించినటువంటి వాళ్ళు ఒకవేళ టెట్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు టెట్ కంటే డిఎస్సికి మనం సెలెక్ట్ చేసుకోవటం అనేది ఉత్తమమైనటువంటి అంశం. తర్వాత మెథడాలజీ తీసుకున్నట్లయితే, మెథడాలజీ అనేటటువంటిది తీసుకున్నట్లయితే మెథడాలజీ కూడా చాలా ముఖ్యమైనటువంటిది. కంటెంట్ తర్వాత మెథడాలజీ. మరి మెథడాలజీలో దాదాపు ఏపీలో కానివ్వండి, తర్వాత తెలంగాణ తీసుకున్నట్లయితే స్కూల్ అసిస్టెంట్ కు సంబంధించినటువంటి మెథడాలజీలు గతంలో ఉన్నటువంటి సిలబస్ తో పోల్చినప్పుడు సిలబస్ అనేది దాదాపు అదే ఉంది, గతంలో ఉన్నటువంటి సిలబస్ ఉంది. కానీ ఆ సిలబస్ మొత్తం కూడా అప్డేట్ అవడం జరిగింది. ఇప్పుడున్నటువంటి మెథడాలజీకి సంబంధించినటువంటి లేటెస్ట్ అకాడమీ టెక్స్ట్ బుక్స్ మీరు ఫాలో అవ్వండి. అంటే గతంలో మీరు దాదాపు అంటే 2000 మనకున్నటువంటి ఎడిషన్ ఇది 2016లో కొత్త ప్రింట్ అనేది రావటం జరిగింది. మరి 2016లో వచ్చినటువంటి కొత్త ఎడిషన్ లో దాదాపు మార్పులు అనేవి ఏమీ కనిపించట్లేదు. మరి తెలంగాణలోను ఏపీలో ఉన్నటువంటి సిలబస్, మెథడాలజీ సంబంధించినటువంటి సిలబస్ రెండు కూడా దాదాపు ఒకే రకంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని అడిషనల్ గా కొన్ని ఇన్ఫర్మేషన్ అనేది కొంచెం కనిపిస్తుంది. అంటే ఐసీటీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కానివ్వండి, లేకపోతే ఇంకా అప్డేట్ అయినటువంటి బోధనా పద్ధతులు కానివ్వండి, ఇప్పుడు ఉన్నటువంటి ఆధునిక ఎలా ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో కొత్త రకమైనటువంటి బోధనా పద్ధతులకు సంబంధించినటువంటి విధానాలు ఎట్లా ఉన్నాయి అనేటటువంటి అంశాలు మొత్తం కూడా ఈ బుక్కుల్లో ఇవ్వటం జరిగింది. కాబట్టి మెథడాలజీకి సంబంధించినటువంటి సిలబస్ పాతదే అయినప్పటికీ కూడా వాటిలో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో అప్డేట్ చేసినటువంటి కంప్యూటర్ సంబంధించినవి కానివ్వండి, లేకపోతే ఇంకా వివిధ రకాలైనటువంటి ఆధునిక బోధనా ఉపకరణాలను ఉపయోగించి ఎలక్ట్రానిక్ మీడియాను ఉపయోగించి చేసేటటువంటి బోధనా పద్ధతులను ఉపయోగించి ఎట్లా బోధించాలి అనేటటువంటి అంశాలు మొత్తం కూడా ఈ అప్డేట్ చేసినటువంటి బుక్స్ లో ఇవ్వటం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా వీటికి సంబంధించినటువంటి బిట్స్ కూడా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మెథడాలజీ మీద కూడా మీరు ఎక్కువ ఫోకస్ చేయండి. అకాడమీకి సంబంధించినటువంటి latest academy methodology text book follow అవ్వండి. బుక్ చూడడానికి కొంచెం సైజ్ పెద్దగానే ఉన్నప్పటికీ కూడా మరి ఈ దీంట్లోనే 100% ఇన్ఫర్మేషన్ అనేది మనకు లభ్యం అవుతుంది. కాబట్టి ఇది చదువుకున్న తర్వాత మిగిలినటువంటి బయట ఉన్నటువంటి ప్రైవేట్ సిరీస్ చదివినట్లయితే మనకి ఎక్కువ మార్కులు స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. మనకి బయాలజికల్ సైన్స్ సంబంధించినటువంటి మెథడాలజీని చాప్టర్ల వారీగా దాదాపు ఒక 3-4 చాప్టర్లు కంప్లీట్ చేసామండి. వీటికి సంబంధించినటువంటి ప్రతి చాప్టర్ సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్, లైవ్ బిట్స్ కూడా మనం ఇక్కడ చేస్తున్నాం. కాబట్టి ఎవరైనా కొత్తగా చూసే ఆస్పిరెంట్స్ ఉంటే ఛానల్ని ఫాలో అవ్వండి. అదేవిధంగా మరి next psychology perspectives in education ఎంతవరకు చదవాలి అనేటటువంటి అంశాన్ని తీసుకున్నట్లయితే దాదాపు టెట్లో కానీ ఎక్కువ చదివారు. పర్స్పెక్టివ్స్ సైకాలజీ ఎక్కువగా టెట్లో కవర్ అవుతూ ఉంది చాలా మందికి. కాబట్టి సైకాలజీ అనేది ఎక్కువగా మనకి అప్లికేషన్ తర్వాత అండర్స్టాండింగ్ సంబంధించినటువంటి క్వశ్చన్లు ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ దాదాపు సైకాలజీకి సంబంధించినటువంటి నాలెడ్జ్ అనేది చాలా మంది ఎక్కువగా ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కాబట్టి ఇది అంత ఇబ్బందికరమైనటువంటి సబ్జెక్ట్ అయితే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో కనిపించట్లేదు. సో కాబట్టి సైకాలజీ కూడా అంత చాలా మంచి మార్కులు స్కోర్ చేయడానికి ఎక్కువగా కనిపిస్తుంది. నెక్స్ట్ పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ తీసుకున్నట్లయితే ఇది మొత్తం కూడా నాలెడ్జ్ బేస్డ్ క్వశ్చన్స్ అనేవి ఉంటాయండి దీంట్లో. సో కాబట్టి తెలంగాణలోను ఏపీలోను దాదాపు కొంచెం సిలబస్ అనేది చేంజ్ అయింది. సో కాబట్టి ఆ సిలబస్ కాపీని దగ్గర పెట్టుకొని మనకున్నటువంటి ఆ క్వశ్చన్స్ అన్ని కూడా ఆ పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ లో ఉన్నటువంటి నాలెడ్జ్ బేస్డ్ క్వశ్చన్లు ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. దీంట్లో ఎలాంటి అప్లికేషన్ టైపులు కానివ్వండి, ఇంకా డిఫరెంట్ డెప్త్ గా ఉన్నటువంటి క్వశ్చన్ రావడానికి అవకాశం ఉండదు. సో కాబట్టి సైకాలజీ పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అనేటటువంటిది కొంచెం మీరు ఆ ప్రిపరేషన్ లో మిగిలినటువంటి వాటితో కంపేర్ చేసినప్పుడు అంత కొంచెం తక్కువగా వాటికి వెయిటేజ్ ఇచ్చినట్లయితే మీకు సరిపోతుందండి. Next GK current affairs. మరి జీకే కరెంట్ అఫైర్స్ అనేటటువంటివి తీసుకున్నట్లయితే కరెంట్ అఫైర్స్ అనేది దాదాపు ఒక సంవత్సరం పాటు ఉన్నటువంటి ప్రీవియస్ కరెంట్ అఫైర్స్ చదవాల్సినటువంటి అవకాశం ఉంటుంది. మరి అట్లా అని చెప్పేసి దాదాపు మరి డిఎస్సి నోటిఫికేషన్ అనేది పోయిన దసరా పండుగ టైంలో నోటిఫికేషన్ వస్తుంది అనుకుంటే మరి అప్పటి నుంచి గతంలో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ అనేవి ప్రిపేర్ అవడానికి అవకాశం ఉంటుంది. కానీ మరి ఇది ఇంకా ప్రొలాంగ్ అయ్యి డిలే అవటం వల్ల ఏమవుతుందంటే మరి ఆస్పిరెంట్స్ అందరూ కూడా మరి ఆ కరెంట్ అఫైర్స్ ని నాకు తెలిసి మిగిలినటువంటి పర్ఫెక్ట్ గా చదివిన తర్వాత దీన్ని టచ్ చేయటం బెటర్ అని నా యొక్క అభిప్రాయం. సో కాబట్టి మరి కరెంట్ అఫైర్స్ అనేటటువంటిది మరి నోటిఫికేషన్ పడిన తర్వాత మీరు వాటిని చదువుకోవటం వల్ల ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే కరెంట్ అఫైర్స్ అనేటటువంటిది తర్వాత జీకే అనేటటువంటి ఇవి రెండు కూడా మిగిలినటువంటి 100% మనం చదివినట్లయితే ఇవి నోటిఫికేషన్ పడిన తర్వాత వీటిని టైం టేబుల్ వేసుకొని మనకున్నటువంటి డిఎస్సికి ఉన్నటువంటి టైం టేబుల్ని బట్టి వీటికి కొంచెం ఎక్కువ వెయిటేజ్ ఇచ్చినట్లయితే మీరు సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి డిఎస్సి నోటిఫికేషన్ వచ్చే వరకు కూడా ఇవన్నిటిని కూడా కవర్ చేసేసుకోండి, ఎక్కువ కంటెంట్ మెథడాలజీని కవర్ చేయండి. డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఈ జీకే కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి అంశాలను ఎక్కువగా టచ్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే మీ ప్రిపరేషన్ కంప్లీట్ అయిపోయినట్లయితే ఇప్పుడు కంటెంట్ కానివ్వండి, మెథడాలజీ కానీ ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా మీరు పర్ఫెక్ట్ గా చదివితే అప్పుడు జీకే కరెంట్ అఫైర్స్ మీద ఫోకస్ చేయండి. ఒకవేళ అట్లా కాని పక్షంలో మీకు ఈ కరెంట్ అఫైర్స్ అనేటటువంటివి మరి డిఎస్సి నోటిఫికేషన్ పడిన తర్వాత ఈ లోపల మొత్తం ప్రిపరేషన్ కంప్లీట్ అయిపోతుంది కాబట్టి అప్పుడు ఈ జీకే కరెంట్ అఫైర్స్ కి కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేసి మిగిలినటువంటి వాటిని తర్వాత ఆ టైం టేబుల్ ప్రకారం సెట్ చేసుకున్నట్లయితే ఈజీగా మీకు మంచి మార్కులు స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఈ విధంగా మరి ప్రతి ఒక్క ఆస్పిరెంట్ ఎస్జిటి కానివ్వండి, స్కూల్ అసిస్టెంట్ సంబంధించినటువంటి ఆస్పిరెంట్ మరి చదివేటటువంటిది ఎప్పుడు కూడా గతంలో చదివినట్లుగా ఒకే మూస పద్ధతిలో చదివినట్లు కాకుండా ఇచ్చినటువంటి క్వశ్చన్ పేపర్ని అనాలిసిస్ చేసి మనకి ఆ వచ్చేటటువంటి అంశాన్ని మొత్తాన్ని కూడా అర్థం చేసుకునేటటువంటి కంటెంట్ సంబంధించినటువంటిది కానివ్వండి, ఇంకా మెథడాలజీ కానీ ఎక్కువగా అకాడమీ బుక్లు చదివేటటువంటి ప్రయత్నం చేయండి. మిగిలినటువంటివి సైకాలజీ, పర్స్పెక్టివ్స్ ఎడ్యుకేషన్ వాటికి సంబంధించిన కొంచెం తక్కువ టైం కేటాయించండి. నెక్స్ట్ జీకే కరెంట్ అఫైర్స్ అనేవి నోటిఫికేషన్ పడిన తర్వాత మీరు టైం టేబుల్లో మీరు వాటికి ఎక్కువ కొంచెం టైం ఎక్కువగా అలాట్ చేయండి. సో ఈ విధంగా మీరు ప్రిపేర్ అయినట్లయితే మీకు 100% సక్సెస్ అనేది అవడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడు కూడా పాజిటివ్ యాటిట్యూడ్ కలిగి ఉండండి. డిఎస్సి ప్రిపేర్ అయ్యేటటువంటి ప్రతి ఒక్క ఆస్పిరెంట్ కి ఉండాల్సినటువంటి ప్రధానమైనటువంటి లక్షణం. ఎందుకంటే మరి డిఎస్సి అనేది దాదాపు ఒక 5-6 ఇయర్స్ లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఒకని నోటిఫికేషన్ కి ఇంకో నోటిఫికేషన్ కి చాలా టైం అనేది కనిపిస్తూ ఉంటుంది. సో కాబట్టి మనం అంతవరకు ఓపికగా ఎదురు చూసి ఉన్నటువంటి అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది తప్ప మనం ఎవరి మీద దీన్ని సీరియస్ అయినా కానీ లేకపోతే ఎవరి మీద మన కోపాన్ని చూపించడానికి అవకాశం ఉండదండి. ఉన్నటువంటి అవకాశాన్ని మనం ఎవరైతే అందిపుచ్చుకుంటారో వాళ్ళే సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సరైనటువంటి ప్లానింగ్ అనేది, షెడ్యూల్ అనేది, టైం టేబుల్ అనేది పక్కా 100% అవసరం అండి. సో మరి ఏ మాత్రం డిలే చేసినా కానీ మీరు డిఎస్సి సంబంధించినటువంటి మళ్ళీ రాబోయే నోటిఫికేషన్ లో కూడా మళ్ళీ డిఎస్సిలో మీరు ఛాన్స్ మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. మళ్ళీ ఒకసారి మిస్ అయ్యారంటే మళ్ళీ ఒక 5-6 ఇయర్స్ మళ్ళీ మీకు ముందుకు పోయే అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఎందుకంటే ఇదండి ప్రత్యక్షంగా మేము అనుభవించి చెప్తున్నాం కాబట్టి చెప్తుంది. మాకు ఆల్రెడీ గతంలో 2009లో ఈ విధంగా చేయడం వల్ల లేట్ అవుతుంది లేట్ అవుతుంది అని చెప్పేసి కొంచెం నెగ్లెక్ట్ చేయడం వల్ల మనకి దగ్గరగా వచ్చినటువంటి పోస్ట్ కూడా పోయినటువంటి అవకాశం ఉంది. సో కాబట్టి మళ్ళీ 3 ఇయర్స్ వరకు వెయిట్ చేసి మళ్ళీ 2012లో పోస్టుల కోసం మళ్ళీ ఫైట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో మరి కాబట్టి ఉన్నటువంటి పరిస్థితుల్లో నెక్స్ట్ పోస్టుల సంఖ్య ఎట్లా ఉంటుందో లేకపోతే ఎలాంటి పరిస్థితులు ఉంటాయో మన అందరికీ తెలియదు. కాబట్టి ఉన్నటువంటి అవకాశాన్ని మనం పాజిటివ్ గా తీసుకొని కొంచెం లేట్ అయినా కానీ ఎలాంటి టెన్షన్ పడకుండా, స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా అంత పాజిటివ్ యాటిట్యూడ్ తోటి అంతా మన కోసం, మన మంచి కోసం అన్నట్లుగా మనం ప్రిపేర్ అయినట్లయితే ఖచ్చితంగా 100% మీరు సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి మీ అందరికి కూడా ఖచ్చితంగా సక్సెస్ రావాలని ఆశిస్తూ జై హింద్.